Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో చిక్కుడుకాయలతో వడియాలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. గోరుచిక్కుడుకాయలతో
చిక్కుడుకాయలు హాఫ్ కేజీ అండి. ఇవి తీసుకొని 15 రోజులైంది. ఒకరవి ఎక్కువ ముదిరినట్టు ఉన్నాయి, అందుకని వీటిని చిక్కుడుకాయలతో ఇట్లా ఒలుచుకోవాలా. వడియాలు చేస్తానండి. చిక్కుడుకాయలు ఇట్లా ఒలుచుకోవాలి, కొంచెం పెద్ద పెద్దగానే ఒలుచుకోవాలా. నార అనేది తీసి సపరేట్ చేసేసుకోవాలండి. ఇగో అండి, ఒలిచిన తర్వాత ఎన్ని వచ్చాయి ముక్కలు. నాకు కొంచెం పెద్ద పెద్దగానే ఒలుచుకోవాలా, ఎందుకంటే ఎండకి ఎండుతాయి కదా, అవి వెండే లోపల చిన్నవి అయిపోతాయి. ఈ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఊరెళ్ళామండి మేము, ఒక 15 రోజులు రాలేదు. అందుకని కాయలేమో ఫ్రెష్గా ఉన్నాయి కానీ గింజ కట్టేసిందండి. ఇట్లాంటివి ఈ వడియాలలాగా వేయించుకుంటే పెరుగన్నం లేక కానీ దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. పప్పుచారులేక కానీ దేంట్లోకైనా బాగుంటుందండి. అందుకని ఇట్లా తయారు చేస్తున్నాను. బాగా వాటర్లో పోసి నీట్గా కడుక్కోవాలా. ఒక గిన్నెలోకి వేసుకున్నాం. ఉప్పు సరిపోయినంత వేసుకోవాలండి. నేనైతే 2 స్పూన్లు వేసాను. పెద్ద గ్లాసు నిండా వాటర్ పోసుకున్నాం. ఈ సాల్ట్ బాగా కలిపేలా ఇట్లా అనుకోవాలండి. సాల్ట్ బాగా కలుస్తుంది అన్ని ముక్కలకి. అంతేనండి. ఇది స్టవ్ మీద పెట్టుకొని ఇది బాగా ఉడికించుకోవాలా. ఇదో అండి, క్లాత్ ఎత్తుకొని మధ్య మధ్యలో 2-3 సార్లు ఇట్లా అనుకోవాలండి. కిందవి పైకి అట్లా వచ్చేలాగా ఇట్లా అనుకుంటే బాగా ఉడుకుతాయండి. ఇదోనండి, ఉడికిపోయింది చూడండి. 10 నిమిషాలకి అంతా ఉడికిపోయింది, మెత్తగా కూడా వచ్చేసింది కాయ అనేది. ఇప్పుడు దీన్ని వాటర్ అన్ని సపరేట్ చేసుకున్నాం. ఇట్లా పెట్టేసుకొని వాటర్ సపరేట్ అయిపోతాయి. నీళ్ళన్నీ సపరేట్ అయిపోయినాయండి. ఇందులో వేసేసుకున్నాం, ఎండలో పెట్టుకున్నాం పలసగా తీసి. బాగా ఎండాలండి, 2 రోజులు పడుతుంది ఎండేదానికి.
అండి ఎండిపోయినాయి. నాకు 2 రోజులు పట్టినాయి ఎండేదానికి. ఎండిన తర్వాత ఇట్లా వస్తాయి. ఇప్పుడు ఒక బాటిల్లో పోసుకున్నాము. ఒక సంవత్సరం కూడా నిల్వ ఉంటాయి ఇవైతే. మనము కావాలన్నప్పుడు కొన్ని కొన్ని వేయించుకోవచ్చు. ఆయిల్ వేసుకుని బాండిల్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1-2 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుందండి ఆయిల్. మనం కావాలన్నీ వేయించుకోవచ్చు. ఒక సంవత్సరం కూడా నిల్వ ఉంటాయండి చేసుకొని. ఇట్లా చేసుకుంటే మనము ఎప్పుడు పెరుగన్నంలోకి పప్పుచారులోకి వేసుకుని తినేటప్పుడల్లా కొన్ని ఇన్ని ఇన్ని వేయించుకుంటే చాలు, చాలా బాగుంటాయండి. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. ఎక్కువ ఏమి ఆగవలేదండి. ఆయిల్ ఈటెక్కిన తర్వాత ఒక్క నిమిషం అటు ఏగిపోతాయండి, తొందరగా ఏగిపోతాయి. ఇవి చాలా బాగుంటాయండి. మనకి మార్కెట్లో తక్కువ రేటుకి వచ్చినా కూడా ఇట్లా ఒక సంవత్సరం పాటు నిల్వ చేసుకొని పెట్టుకోవచ్చండి. ఇదేనండి ఏగిపోయాయి చూడండి. ఇవి ఒక ప్లేట్లో పోసేసుకోవటమే. సూపర్గా ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎలా కుదిరాయో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి. ఫస్ట్ టైం చూస్తునే వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్.